జమ్మూ కాశ్మీర్లో పహల్గాం ప్రాంతంలో పర్యాటకులపై తీవ్రవాదులు జరిపిన దాడికి నిరసనగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈరోజు కొవ్వూరు నియోజకవర్గంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ టీవీ రామారావు మరియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కార్యదర్శి గాయత్రి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో కొవ్వూరు వాటర్ ట్యాంక్ వద్ద పహల్గాం ఉగ్రదాడి మృతులకు సంతాపంగా మానవహారం ఏర్పాటు నిర్వహించారు.
ఉగ్రవాదం సమూహ నిర్మూలకై కఠిన చర్యలు తీసుకోవాలని మన ప్రభుత్వాన్ని మనసారా కోరుకుంటూ పాకిస్తాన్ ఖబర్దార్ అనే నినాదం చేస్తూ మృతుల కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కొవ్వూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ టీవీ రామారావు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కార్యదర్శి గాయత్రి వెంకటేశ్వరరావు, కొవ్వూరు పట్టణ అధ్యక్షులు డేగల రాము, ఉమ్మడి పశ్చిమ గోదావరి programme committee member Kallepalli Prabhas మరియు తేజస్ గారు, కాపవరం ఎంపీటీసీ సురేష్, తాళ్లపూడి మండలం నుండి ఎంపీటీసీ వీర హరిబాబు, జనసేన సీనియర్ నాయకుడు అచ్యుతరాయుడు, కొవ్వూరు పట్టణ నాయకురాలు కె నవ్య గారు, కొవ్వూరు జన సైనికుడు కల్లే శ్రీను, జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళ అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.